నమస్తే, MRR 69 టీవీకి స్వాగతం. రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు తప్ప ఎక్కడ కూడా ఎలాంటి పెద్ద ప్రమాదం ఏది జరగలేదనే చెప్పాలి.
రండి, చూసురండి, పోలింగ్ బూత్ ఏది చూసురండి, చెప్తురండి. ఇప్పుడు రాస్తారు అవన్నీ, ఇప్పుడు కూడా రాస్తారు. కనీసం కనిపిస్తున్నాయి కదా, రండి.
నేనే సార్.
కనిపిస్తుంది కనీసం ఇక్కడ?
సార్ ఇక్కడ
ఇక్కడ రండి, కనిపిస్తుందా కనీసం చూద్దరు. కానీ
పార్లమెంట్ అని తెచ్చుకు రాశారు సార్, కనిపించలేదంట. సరే సార్ వచ్చిన తర్వాత పార్లమెంట్
ఏమని ఒక లైట్ లేదు, ఒక పాడు లేదు, ఏమీ లేదు. ఏం కనిపిస్తుందండి మీరే చూడండి.
ఈ కలర్ పేపర్ కూడా వైట్ పెట్టాలి, కలర్ వేరే పేపర్.
ఎలా కనిపిస్తుంది ఇది?
ఇది కూడా కలర్ కనపడదు.
అది మామూలుగా అట్లా కనిపించకూడదంట సార్, ఫోటో తీస్తారని అట్లా.
రాజీనామా చేయాలి.
ఎలక్షన్ ముందర నేను కొత్తగా వచ్చి నెల అయిందంటే ఎవడన్నా ఒప్పుతాడా? ఒప్పుతాడా సార్? మొదట అంటే ఇంతకు ముందు ఉన్నాను పిల్లే అడుగుతామా సార్? ఇంతకు ముందు ఉన్నాను పిల్లే మంత్రి అయినాక వచ్చి నాకు తెలియదు నువ్వు జాగ్రత్త అంటే మేము ఊర్లో కూర్చున్నాక మాది హిందూపురం తాత మాకేంటి ఇచ్చిన రాతారు మాకేంటి ఇచ్చారు? ఎన్ని తూర్లు రాచ్చారు? మాకెందుకు లేదు? వీడేం చేయాలి? ఇది ఎట్లా నువ్వు నెల ఎలక్షన్ ముందు ఎంటుకు వస్తుంది డ్యూటీకి? నేను అడుగుతాను సార్, మీరు భయపడుతుంది, నేను అడుగుతాను. మంత్రులైనా ఏంటంటే అన్నావు కదా, కరెక్ట్. ఎవరు? నేను ఓటక్కుండేవాడా? ఓటక్కుండేవాడా? ఓ దానికే చూసుకొని వచ్చా. నువ్వు నెల కింద నేను రాసిచ్చినాను,
అయితే ప్రజలు ఎవరు వైపు ఉన్నారు? సభలు సమావేశాలు చూస్తే వేలాదిగా తరలొచ్చారు. మరి ఓటు ఎవరికి వేశారు? అభ్యర్థుల భవితవ్యం ఎటు ఉంది? ఏం చేయబోతున్నారు? ప్రజలు హామీలు ఇచ్చిన నాయకులను చూశారా? లేక అభ్యర్థులు పంచిన డబ్బును చూశారా? లేదా రాష్ట్రం బాగుండాలని చెప్పి వాళ్ళు ఓటేశారా?
కంచుకోట 83లో 7 సీట్లు గెలిచాం, 85లో 8 గెలిచాం, 99లో 8 గెలిచాం, 94లో 7 గెలిచాం. మనకు 2004 నుంచి 2 1 1 గెలిచాం. నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేసేది, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలుగుదేశం వచ్చిన తర్వాత ఇటు రామసుబ్బారెడ్డి గారు కానీ ఆదినారాయణ రెడ్డి గారు కానీ ఈ జిల్లాకు చేసిన సహాయాన్ని మీరు ఒక్కసారి నెమరు వేసుకోవాలి. అదే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు ఏం జరిగిందో ఒక్కసారి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముద్దనూరు థర్మల్ ప్లాంట్, అది తెలుగుదేశం పార్టీ ప్రారంభించాం తప్ప మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇక్కడ ఒక పవర్ స్టేషన్ ఉండాలి, ఈ జిల్లాలో కరెంటు కొరత లేకుండా ఉండాలి.
మళ్ళీ ఆ ప్రాజెక్టు గురించి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పట్టించుకున్న దాఖలాలు లేవు. మళ్ళీ ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తున్నాయనేసరికి ఏం చేశాడు? మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తున్నాయనేసరికి గత నెల 21వ తారీఖున ఈ పెద్ద మనిషి వచ్చి శంకుస్థాపన అని చెప్పి ఒక టెంకాయ కొట్టిపోతాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి అడుగులోనూ కనిపించేది మోసం, ప్రతి అడుగులోనూ కనిపించేది అబద్ధం, ప్రతి అడుగులోనూ కనిపించేది ఏమిటి అని అంటే వంచన. సొంత కూతుర్నిచ్చిన మామనే ఎన్టీ రామారావు గారినే వెన్నుపోటు పొడిచిన వ్యక్తికి ఇక ప్రజలను వెన్నుపోటు పొడవడం ఎంతటి పని?
ఓటర్ ఎటువైపు ఉన్నాడు? ఈవీఎంలో దాగున్న ఈ రాష్ట్ర భవిష్యత్తు మే 23న తేలనుంది.
పేదరికంపై గెలుపు కింద పెన్షన్లు 3,000 రూపాయలు చేస్తాం. 60 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు చేస్తాం. చంద్రన్న బీమా 5 లక్షల నుంచి 10 లక్షలు చేస్తాం. పెళ్లి కానుక 1,00,000 రూపాయలకు పెంచుతాం. 20,000 జనాభా దాటిన మేజర్ పంచాయతీ అన్నింటిలో అన్నా క్యాంటీన్లు పెడతాం. పేద కుటుంబాలకు పండుగల నాడు 2 గ్యాస్ సిలిండర్స్ కూడా ఉచితంగా ఇస్తాం. This is one of the best policy for women we are announcing. SC ఎస్టీల సంక్షేమం 10 సంవత్సరాలు 2033 వరకు ఈ యొక్క సప్లాన్ కొనసాగిస్తాం. 100 రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతాం. ఎస్టీలకి 50 పెడతాం. విదేశీ విద్యకు 25 లక్షలు అందరికి ఇస్తాం. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, అదే మరి కాపులకి, మైనారిటీకి అందరికి ఇస్తాం. ఆదివాసులకి ఆదివాసీ బ్యాంకు కూడా తీసుకొస్తాం శ్రీనిధితో తరహాలో. ఇంకొక పక్క ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్లన్నీ పూర్తి చేస్తాం. అంబేద్కర్ స్మృతివనం తొందరలోనే పూర్తి చేస్తాం. జగజ్జీవనరావు స్మృతివనాన్ని కూడా పూర్తి చేస్తాం. బీసీసీలో సముద్రంలో వేటకు పోయే వాళ్ళకి 4,000 రూపాయలు క్రాప్ హాలిడేకి ఇస్తున్నాం. వాళ్ళకందరికీ 10,000 రూపాయలు చేస్తాం. వీళ్ళు డీజిల్ ఇన్సెంటివ్ ఇప్పటికి 4 రూపాయలు 6 రూపాయలు ఇస్తారు, 10 రూపాయలు చేస్తున్నాం ఫర్ లీటర్కి. కొన్ని బోయా వాల్మీకి సెంట్రల్ గవర్నమెంట్కి ఎస్టీకి పంపించాం, వడ్డీలు కూడా పంపిస్తున్నాం. ఇంకో పక్క రజిక ఇవన్నీ కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది, అవన్నీ పంపించి వాళ్ళకి న్యాయం చేపిస్తాం. ఎక్కడన్నా వర్గీకరణలో
వాచ కర్మన దీన్ని అమలు చేస్తాను. మొట్టమొదటిగా రైతులకు సంబంధించి ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తాం. పంట వేసే సమయానికి మే నెలలోనే 12,500 చొప్పున ఇస్తాం. రైతన్నలకు వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం. రైతులకు ఉచితంగా బోర్లు వేయిస్తాం. వ్యవసాయానికి పగటిపూటే 9 గంటలు ఉచిత కరెంట్ ఇస్తాం. ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాం. పంట వేసే ముందే పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం. ప్రకృతి విపత్తుల సహాయ నిధి ఏర్పాటు చేస్తాం. మొదటి ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధరిస్తాం. రెండవ ఏడాది నుంచి సహకార డైరీకి పాలు పోసే ప్రతి పాడి రైతుకు లీటరుకు 4 రూపాయలు బోనస్ ఇస్తాం.
ప్రమాదవశాత్తు లేదా ఆత్మహత్య చేసుకుని చనిపోయిన రైతు కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 7 లక్షలు ఇస్తాం. అంతేకాదు, ఆ డబ్బును అప్పుల వాళ్లకు చెందకుండా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకొచ్చి ఆ రైతు కుటుంబానికి అండగా ఉంటాం. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వార్షిక ఆదాయం 5 లక్షలు దాటని అన్ని వర్గాల వారికి నెలకు 40,000 రూపాయల ఆదాయం దాటని ప్రతి ఒక్కరికి వార్షిక ఆదాయం.
కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 33% తల్లులకి ఆడపడుచులకి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించకపోతే భారత్ మాతాకి జయ్యే అనే నినాదమే వ్యర్థమవుద్ది. వంట చేసే ఆడపడుచుకి అండగా ఉండాలని చెప్పి ఉచిత సిలిండర్ పథకాన్ని మేనిఫెస్టోలో పెట్టాను నేను. ప్రతి కుటుంబానికి, అర్హతల కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఒక 2500 నుంచి 3500 ఆ ఇంటి ఆడపడుచు మీద డబ్బులు వేసేద్దాం. బీసీ కోటాకు 5% పెంచాల్సిన అవసరం ఉంది. బీసీ కులాలకి చట్టసభల్లో ప్రాతినిధ్యం రిజర్వేషన్ జనసేన పార్టీ కల్పిస్తుంది, దానికి మేము అండగా ఉంటాం. కాపు రిజర్వేషన్ సంబంధించి కూడా 9th షెడ్యూల్లో పెట్టి వారికి న్యాయం జరిగేలాగా చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులు ఇస్తుంది, ఎస్సీ ఎస్టీ సప్లాన్ అని. అంటే కేవలం ఎస్సీ కులస్తులకి, షెడ్యూల్ ట్రైబ్స్ కులస్తులకే పెట్టాలి. నేను ఈ మధ్యన అరకుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకు సంబంధించిన డబ్బులు మనకే రావాలి, వాళ్ళకి సంబంధించిన డబ్బులు వాళ్ళకి వెళ్ళాలి. అవి వెళ్లకుండా రకరకాల
అయితే ఇక్కడ ఒక అంశం మనం చెప్పుకోవాలి. ఎప్పుడు లేని విధంగా ఈ దేశంలోనే అత్యంత లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంగా మనమున్న, సరైన మౌలిక సదుపాయాలు లేకున్నా అత్యంత ధనవంతుల ఎన్నికలు జరిగాయని చెప్పాలి. ఎందుకంటే ఏ ఒక్క నిరుపేద కూడా ఏ ఒక్క పెద్ద పార్టీలో అభ్యర్థిగా నిలబడలేదనే చెప్పాలి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలు, ఇలా ఎందరో కోటీశ్వర్లకు మాత్రమే ఈసారి టికెట్లు దక్కాయి. మరి వాళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని ముందు తీసుకువెళ్తారు? రాష్ట్ర అభివృద్ధి అంటే కేవలం ధనవంతులు గెలిస్తేనే రాష్ట్ర అభివృద్ధి?
మరి ఓటర్ కేవలం మూడు పార్టీల వైపే ప్రధానంగా మొగ్గు చూపారు. ఒకటి తెలుగుదేశం, రెండోది వైఎస్ఆర్ కాంగ్రెస్, మూడోది జనసేన. మరి ఈ ప్రధాన మూడు పార్టీలు కూడా ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చాయి? అభివృద్ధి చెందుతున్న దేశమని చెప్పుకునే మనము అన్నీ ఉచితంగా ఇస్తామని పార్టీలు ప్రకటించాయి. మరి ప్రజలు ఆ హామీల వైపు తిరిగి వెళ్తున్నారా, లేదా కులానికి సంబంధించిన ఓటర్లుగా మారుతున్నారా, మతానికి సంబంధించిన ఓటర్లుగా మారుతున్నారా, ఎటు వెళ్తున్నారు? ఇవి అన్నీ బయటికి రావాలంటే మే 23వ తారీఖు వరకు ఆగాల్సిందే. ఎందుకంటే మే 23 కౌంటింగ్ ఉంది. ఆ కౌంటింగ్ రోజు ఒక్కొక్క అభ్యర్థి యొక్క భవితవ్యం తేలనుంది. మరి రాష్ట్రానికి కాబోయే సీఎం ఎవరు, ఈ రాష్ట్ర మంత్రులు ఎవరు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది వేచి చూద్దాం.